హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఫోన్పే, గూగుల్ పే వాడే వారందరికీ కూడా మరికొన్ని కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. ఒక విధంగా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి మీరు మీ చేసే లైక్ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి. ఇంక వివరాలకు వెళ్ళిపోదాం. భారతదేశ వ్యాప్తంగా కూడా డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించేందుకు యూపీఐ వినియోగాన్ని పెంచే విధంగా కేంద్రం చర్యలు చేపట్టింది. U P I, PhonePe, Google Pay, Paytm ఇతర పేమెంట్ యాప్ల ద్వారా చెల్లింపులు చేసే వినియోగదారులకు ఇప్పుడు డిస్కౌంట్లు అందించే ప్రణాళికను రూపొందిస్తారు. అంటే కొన్ని డిస్కౌంట్లు ఇవ్వబోతుంది ఫోన్పే, గూగుల్ పే వాడేవారికి. ఎందుకంటే ప్రస్తుతం క్రెడిట్ కార్డుల ద్వారా బిల్లులు చెల్లింపు కనుక చేసినట్టయితే వ్యాపారులు రెండు లేదా మూడు శాతం మేర మర్చెంట్ డిస్కౌంట్ రేట్ అయితే ఛార్జీగా చెల్లిస్తున్నారు. ఈ క్రెడిట్ కార్డుల మీద డబ్బులు కట్టేవారు. ఈ ఛార్జీలన్నీ కూడా ఇప్పుడు వ్యాపారులకు ఆర్థిక భారంగా మారుతున్నాయి. అయితే యూపీఐ ద్వారా చెల్లింపులకు ఇలాంటి ఛార్జీలు ఏవి విధించకుండా విధంగా ఉండే విధంగా ఇప్పుడు కేంద్రం ప్లాన్ చేస్తుంది. అంటే క్రెడిట్ కార్డుల ద్వారా కట్టినా కూడా మీకు అడిషనల్గా ఎటువంటి ఛార్జీలు పడకుండా ఉండేలా ప్లాన్ చేస్తుంది. దీంతో ఇప్పుడు ఇంకా యూపీఐ చెల్లింపుల్లో మరింత ఇదిగా ప్రోత్సహించే అవకాశం ఉందని, అంటే డిజిటల్ చెల్లింపులు ఎక్కువగా చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఇదే సమయంలో యూపీఐ వినియోగదారులకు కూడా డిస్కౌంట్ రూపంలో ఆర్థిక ప్రయోజనాలు అయితే చేకూరనున్నాయంటున్నారు. అయితే కొత్త విధానంతో యూపీఐ ద్వారా లావాదేవీలు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. త్వరలోనే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే వెలువడే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ మార్పులు వచ్చినట్లయితే కనుక దేశంలో డిజిటల్ చెల్లింపుల వినియోగం భారీగా పెరిగిపోతుందని చెప్తున్నారు. మ్యాక్సిమం ఇప్పుడు చూసినట్టయితే కనుక దేశవ్యాప్తంగా కూడా కరెన్సీ వినియోగం అయితే కనుక తగ్గించే విధంగానే ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా చేసినట్లయితే మరింత పారదర్శకంగా ఉంటాయి. అదేవిధంగా రీసెంట్గా చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది దొంగ నోట్లు ఐదు వందల రూపాయల్లో దొంగ నోట్లు కూడా చాలా వరకు రావడం జరిగిందని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఈ నేమ్ చిన్న మిస్టేక్ రావడంతో చాలా నోట్లు ఇప్పటికే చలామణిలోకి వచ్చేసాయి, జాగ్రత్తగా ఉండాలని కూడా ప్రకటించింది. సో ఇటువంటి పరీక్షలు రానున్న రోజుల్లో మరింత ఎక్కువగా ఇటువంటి ఏ ఇబ్బందులు రాకుండా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్, ఇలా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మరింతగా ప్రోత్సహించే విధంగా నిర్ణయాలు అయితే కనుక రానున్నాయి.